హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు ఒక చిన్న ఫోక్ సాంగ్ పాడబోతున్నా. ఆ సాంగ్ ఏంటంటే బండ మీద దాని ఇల్లు అనే సాంగు. ఆల్రెడీ రికార్డ్ అయిన సాంగే, ఒకసారి నేను మళ్ళీ పాడబోతున్నా, చూడండి ఫ్రెండ్స్. బండ మీద దాని ఇల్లు కోయిలావో కోయిలావో, ఏగటంపు దాని వలపు కోయిలా. బండ మీద దాని ఇల్లు కోయిలావో కోయిలావో, ఏగటంపు దాని వలపు కోయిలా. తలుపు తీసే జానలుంటే కోయిలా, నా తలుపులోన వలపులిస్తాయి కోయిలా. తలుపు తీసే జానలుంటే కోయిలా, నా తలుపులోన వలపులిస్తాయి కోయిలా. బండ మీద చెల బండ మీద, బండ మీద దాని ఇల్లు కోయిలావో కోయిలావో, ఏగటంపు దాని వలపు కోయిలా. ఇల్లు జానే ఒళ్ళు జానే కోయిలావో కోయిలా, దానింటిలోని పిల్లవానే కోయిలా. ఇల్లు జానే ఒళ్ళు జానే కోయిలావో కోయిలా, దానింటిలోని పిల్లవానే కోయిలా. పిల్లబోతే పోని గాని కోయిలా, నా అర్ధ రూపాయి దుప్పటి పైలం కోయిలా. పిల్లబోతే పోని గాని కోయిలా, నా అర్ధ రూపాయి దుప్పటి పైలం కోయిలా. బండ మీద చెల బండ మీద, బండ మీద దాని ఇల్లు కోయిలావో కోయిలావో, ఏగటంపు దాని వలపు కోయిలా. ఎర్ర చెరువు కట్ట పొన్న కోయిలావో కోయిలావో, ఎడ్లగాసే ముద్దుల పిల్ల కోయిలా. ఎర్ర చెరువు కట్ట పొన్న కోయిలావో కోయిలావో, ఎడ్లగాసే ముద్దుల పిల్ల కోయిలా. పిల్ల పిలిసే పిలుపులకు కోయిలా, నా పానమంత డల్లుడిల్లవు కోయిలా. పిల్ల పిలిసే పిలుపులకు కోయిలా, నా పానమంత డల్లుడిల్లవు కోయిలా. కట్ట మీద అద బండ మీద, బండ మీద దాని ఇల్లు కోయిలావో కోయిలావో, ఏగటంపు దాని వలపు కోయిలా. తుంగ మునిగే బాల తుంగ మునిగే, తుంగ మునిగే ఏరు దేలే కోయిలావో కోయిలా, మనము మునుగుదామ మరదలు పిల్ల కోయిలా. తుంగ మునిగే ఏరు దేలే కోయిలావో కోయిలా, మనము మునుగుదామ మరదలు పిల్ల కోయిలా. మునుగుతేనే నువ్వు మునుగు కోయిలా, నా సాపల బుట్ట పైల మందే కోయిలా. మునుగుతేనే నువ్వు మునుగు కోయిలా, నా సాపల బుట్ట పైల మందే కోయిలా. బండ మీద చెల బండ మీద, బండ మీద దాని ఇల్లు కోయిలావో కోయిలావో, ఏగటంపు దాని వలపు కోయిలా. బండ మీద దాని ఇల్లు కోయిలావో కోయిలావో, ఏగటంపు దాని వలపు కోయిలా. బాయ్ ఫ్రెండ్స్, మరి పాట ఎట్లుందో ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. బాయ్.